Daily Bread Bible Facts. ఏడు తెగుళ్ల పాత్రలు భూమి మీదకి ఎప్పుడు కుమ్మరించబడతాయి? ఏడు తెగుళ్ల పాత్రలు భూమి మీదకి కుమ్మరించబడినప్పుడు పరిశుద్ధుల సంఘం ఎక్కడ ఉంటుంది? అసలు ఏడు తెగుళ్ల పాత్రల యొక్క మర్మాలు ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఏడు తెగుళ్ల పాత్రల గురించి ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము మరియు 16వ అధ్యాయములో పూర్తిగా వ్రాయబడింది. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము మొదటి వచనం. మరియు ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా ఏడు తెగుళ్ళ చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు. ఇవే కడవరి తెగుళ్ళు. వీటితో దేవుని కోపము సమాప్తమాయెను. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే పరలోకంలో దేవుని సన్నిధిలో ఏడుగురు దేవదూతలు ఏడు తెగుళ్ల పాత్రలు చేత పట్టుకుని ఉన్నారు. ఈ ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించడం ముగించిన తర్వాతనే దేవుని కోపం సమాప్తం అవుతుంది. అందుకే ఇవి కడవరి తెగుళ్ళు అని లేఖనం సెలవిస్తుంది. ఈ ఏడు పాత్రల ద్వారా భూమికి ఉగ్రత రాబోతుంది. ఈ ఏడు తెగుళ్ల ఆలోచన దేవునికి పాత నిబంధన కాలంలోనే ఉన్నది. లేవియా కాండము 26వ అధ్యాయము 21వ వచనం. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మును బాధించెదను. ఈ లేఖనం ప్రకారం ఎవరైతే దేవుని మాట వినకుండా ఆయనకు వ్యతిరేకంగా ఎవరైతే నడుచుకుంటారో వారి పాపములను బట్టి ఏడంతలుగా దేవుడు వారిని బాధిస్తాడు. అలాగే ప్రకటన గ్రంథంలో ఈ ఏడు తెగుళ్ల పాత్రలు కూడా అవిధేయులైన వారికి మరియు విరుద్ధమైన ప్రపంచంపై దేవుని తీర్పును వెల్లడిపరుస్తాయి. ఇవే చివరి తెగుళ్ళు. ఆ తరువాత పరలోకంలో గొప్ప సన్నివేశం జరుగుతుంది. అది ఏమిటంటే అదే అధ్యాయము 2వ వచనం. మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నేను చూచి తిని. ఆ క్రూర మృగమునకు దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారే ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచియుండుట చూచి తిని. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అగ్నితో కలిసి ఉన్న స్ఫటిక సముద్రం పరలోకంలో కనిపిస్తుంది. ఇంతకుముందు స్ఫటిక సముద్రం ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో కనిపిస్తుంది. ఈ స్ఫటిక సముద్రం యేసుక్రీస్తు సింహాసనం ముందు ఉంటుంది. ఈ స్ఫటిక సముద్రం దేవుని మహిమను ప్రతిబింబిస్తుంది. దీని గురించి నాలుగు జీవులు ఎవరు అనే వీడియోలో పూర్తిగా వివరించాను. ఇప్పుడు ఈ స్ఫటిక సముద్రం అగ్నితో కలిసి ఉంది అంటే దీనికి అర్థం ఏమిటంటే దేవుని పరిశుద్ధత నుండి వచ్చే దైవిక తీర్పు గురించి ఇది తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ లేఖనంలో పరలోకంలో దేవుని సింహాసనం దగ్గర ఉన్న స్ఫటిక సముద్రం దగ్గర వీణలు పట్టుకుని ఉన్న గొప్ప సమూహం కనిపిస్తుంది. ఈ సమూహం ఎవరంటే క్రూర మృగమునకు దాని ప్రతిమకు దాని పేరుగల సంఖ్యకు లోబడక దానిని జయించిన వారు. ఇక్కడ క్రూర మృగము అంటే క్రీస్తు విరోధి. ఎవరైతే క్రీస్తు విరోధికి లోబడక 666 ముద్ర ఎవరైతే వేయించుకోలేదో ఆ పరిశుద్ధుల సమూహమే ఇప్పుడు పరలోకంలో స్ఫటిక సముద్రం దగ్గర ఉన్నారు. దీన్ని బట్టి మనకు ఏం అర్థమవుతుందంటే 7 తెగుళ్ల పాత్రలు భూమి మీదకి రాకమునిపే పరిశుద్ధుల సంఘం ఎత్తబడింది. ఆ ఎత్తబడిన సంఘమే ఇప్పుడు పరలోకంలో దేవుని సింహాసనం దగ్గర స్ఫటిక సముద్రం దగ్గర ఉన్నారు. దీన్ని బట్టి సంఘం ఎప్పుడు ఎత్తబడిందంటే ఏడేండ్ల శ్రమల కాలంలో మొదటి 3.5 సంవత్సరములు అయిన వెంటనే సంఘం ఎత్తబడింది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే అంత్యవారము అనగా 7 సంవత్సరములు. వారమును విభజిస్తే మొదటి అర్ధవారము ప్లస్ రెండవ అర్ధవారము. మొదటి అర్ధవారమునకు 3.5 సంవత్సరములు మరియు రెండవ అర్ధవారమునకు 3.5 సంవత్సరములు. అయితే సంఘము ఎప్పుడు ఎత్తబడిందంటే మొదటి అర్ధవారమునకు రెండవ అర్ధవారమునకు మధ్యలో సంఘము ఎత్తబడింది. ఇప్పుడు ఎత్తబడిన సంఘం పరలోకములో దేవుని సింహాసనం దగ్గర ఉన్నది. అంటే రెండవ అర్ధవారంలో పరిశుద్ధుల సంఘం పరలోకములో ఉన్నది. ఇప్పుడు ఈ రెండవ అర్ధవారంలోనే 7 తెగుళ్ల పాత్రలు భూమి మీద కుమ్మరించబడతాయి. అంటే భూమి మీద 7 పాత్రలు కుమ్మరించబడినప్పుడు పరిశుద్ధుల సంఘం పరలోకంలో ఉంటుంది. అప్పుడు పరలోకంలో ఉండి ఈ సమూహం ఏం చేస్తుందంటే అదే అధ్యాయము 4వ వచనం, జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసెదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే పరలోకములో జనులందరూ వచ్చి ఆయనకు నమస్కారం చేస్తూ ఒక పాట పాడుతున్నారు. ఆ పాట ఏమిటంటే మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన అని వ్రాయబడింది. ఇక్కడ పరిశుద్ధుల సమూహం పాడిన పాట ఒకటే పాట, కానీ 2 శీర్షికల మీద పాడారు. ఒకటి మోషే కీర్తన, 2 గొర్రెపిల్ల కీర్తన, అంటే యేసుక్రీస్తు కీర్తన. ఇది మనకు దేనిని సూచిస్తుందంటే మోషే కీర్తన పాత నిబంధన భక్తులను సూచిస్తుంది. అలాగే గొర్రెపిల్ల కీర్తన క్రొత్త నిబంధన భక్తులను సూచిస్తుంది. ఇప్పుడు వీరిద్దరూ ఏకమై పరలోకంలో ఒక పాట పాడుతున్నారు. కాబట్టి 7 తెగుళ్ల పాత్రలు భూమి మీదకి రాకమునిపే సంఘం ఎత్తబడింది. ఆ తరువాత రెండవ అర్ధవారం ప్రారంభం అయ్యింది. ఈ రెండవ అర్ధవారంలోనే ఈ 7 తెగుళ్ల పాత్రలు భూమి మీద కుమ్మరించబడతాయి. ఇప్పుడు ఈ 7 పాత్రలు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం.
ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనం. మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే దేవుని కోపంతో నిండిన 7 బంగారు పాత్రలను ఏడుగురు దేవదూతలు పట్టుకొని దేవుని సన్నిధి నుండి బయటకు వచ్చారు. ఈ 7 పాత్రలు భూమి మీద కుమ్మరించబడిన తర్వాతనే తిరిగి దేవుని సన్నిధికి ఏడుగురు దేవదూతలు లోపలికి ప్రవేశించాలి. కావున దేవుని సన్నిధి బయట నుండే ఈ 7 పాత్రలు కుమ్మరించబడతాయి. ఇప్పుడు మొదటి పాత్ర గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనం. అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూరమృగం యొక్క ముద్ర గలవారికిని దాని ప్రతిమకు నమస్కారము చేయువారికిని బాధాకరమైన చెడ్డపుండు పుట్టెను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే మొదటి దూత తన పాత్రను భూమి మీదకి కుమ్మరించినప్పుడు క్రూరమృగము ముద్ర గలవారికిని ప్రతిమకు నమస్కారము చేసిన వారికి బాధాకరమైన పుండ్లు పుడతాయి. ఇక్కడ క్రూరమృగము అంటే క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి చెప్పిన 666 ముద్ర ఎవరైతే వేయించుకుంటారో, క్రీస్తు విరోధికి ఎవరైతే మొక్కుతారో వారందరూ అసహ్యకరమైన పుండ్లతో బాధింపబడతారు. కానీ క్రీస్తు విరోధి మోసాలను గ్రహించి తప్పు తెలుసుకున్న వారికి ఈ పుండ్లు రావు. ఇప్పుడు రెండవ పాత్ర గురించి తెలుసుకుందాం. అదే అధ్యాయము 3వ వచనం. రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తము వంటిదాయెను. అందువలన సముద్రములో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చెను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే దేవదూత రెండవ పాత్రను భూమి మీద కుమ్మరించబడినప్పుడు సముద్రము పీనుగు రక్తంలా అవుతుంది. ఇక్కడ పీనుగు రక్తం ఏమిటంటే చచ్చిపోయిన శవం రక్తంలా సముద్రం తయారవుతుంది. దీనివల్ల సముద్రమంతా కాలుష్యం అయ్యి సముద్ర జీవులన్నీ చచ్చిపోతాయి. ప్రకటన 8:8లో రెండవ బోర ఊదబడినప్పుడు సముద్రం 30% మాత్రమే పాక్షికంగా దెబ్బతింటుంది. కానీ ఈ రెండవ పాత్ర కుమ్మరించబడినప్పుడు మాత్రం సముద్రం మొత్తం పూర్తిగా కాలుష్యం అవుతుంది. ఇప్పుడు మూడవ పాత్ర గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనం. మూడవ దూత తన పాత్రను నదులలోను జలధారలోను కుమ్మరింపగా అవి రక్తమాయెను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే మూడవ పాత్ర కుమ్మరించబడినప్పుడు నదులలో నీళ్లు, జలధారలలో నీళ్లు రక్తంగా అయిపోతాయి. అప్పుడు మంచినీరుకు బదులుగా రక్తంతో నిండిన నీళ్లను జనులు త్రాగుతారు. ఎందుకంటే వీరు పరిశుద్ధుల రక్తాన్ని చిందించారు. ఇప్పుడు అదే రక్తాన్ని మంచినీరులా త్రాగే పరిస్థితి వారికి ఎదురవుతుంది. ప్రకటన 8:10లో మూడవ బోర ఊదబడినప్పుడు నదుల నీరు 30% మాత్రమే రక్తంగా మారుతుంది. ఇప్పుడైతే నదుల నీరు 100% పూర్తిగా రక్తంగా మారుతుంది. ఇప్పుడు నాలుగవ పాత్ర గురించి తెలుసుకుందాం.
ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 8, 9 వచనములు. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇయ్యబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనస్సు పొందినవారు కారు. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే నాలుగో పాత్ర సూర్యుని మీద కుమ్మరించబడుతుంది. అప్పుడు సూర్యుడు మహావేడిమిని భూమి మీదకి వదులుతాడు. ఆ తీవ్రమైన వేడి వల్ల మనుషులు కాలిపోతారు. అయినా కానీ వారు మారు మనసు పొందక దేవుణ్ణి దూషిస్తారు. అప్పట్లో వారు కఠిన హృదయులై మరణాన్ని కొని తెచ్చుకుంటారు. గనుక మనిషికి పశ్చాత్తాపం చాలా అవసరం. అదే మనల్ని మన పాపం నుండి రక్షిస్తుంది. ఇప్పుడు ఐదవ పాత్ర గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనం. ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదన బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఐదో పాత్ర క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించబడింది. ఇక్కడ క్రూర మృగము అంటే క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి సింహాసనం మరియు అతని రాజ్యం మీద చీకటి కమ్ముతుంది. అయితే భూమి మొత్తం చీకటి ఉండదు. కేవలం క్రీస్తు విరోధి తన సింహాసనాన్ని నెలకొల్పిన సిరియా రాజ్యం మీదనే చీకటి కమ్ముతుంది. ఈ విధంగా మోషే కాలంలో కూడా దేవుడు చేశాడు. నిర్గమకాండము 10వ అధ్యాయము 21వ వచనం. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశము మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మునెను. ఈ లేఖనం ప్రకారం మోషే కాలంలో ఐగుప్తు దేశానికి 3 రోజులు చీకటి కలిగింది. అప్పుడు మిగతా ప్రపంచం వెలుగుతో ఉంది. ఈ విధంగానే క్రీస్తు విరోధి రాజ్యానికి చీకటి కమ్ముతుంది. కానీ ఆ చీకటి ఎన్ని రోజులు అన్నది మనకు తెలియదు, దేవునికే తెలుసు. ఇప్పుడు ఆరవ పాత్ర గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరించగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరిచినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఆరో పాత్ర యూఫ్రటీసు నది మీద కుమ్మరించబడింది. దీనివల్ల యూఫ్రటీసు నది ఎండిపోయింది. దీని కారణంగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గం సులభం అవుతుంది. ముందుగా యూఫ్రటీసు నది గురించి తెలుసుకుందాం. ఈ నది ముందుగా ఆదికాండము 2:14లో ప్రస్తావించబడింది. ఏదెను తోటను తడుపుటకు 4 నదులను దేవుడు సృష్టించాడు. అందులో ఒక నది యూఫ్రటీసు నది. యూఫ్రటీసు అనునది పురాతన బబులోను దేశం యొక్క మైలురాయి. ఇది పాత రోమన్ సామ్రాజ్యం యొక్క సరిహద్దు. ఈ నది 1800 మైళ్ళ పొడవు ఉంటుంది. అనగా 2900 కిలోమీటర్ల పొడవు ఉంటుంది.
అలాగే ఈ నది ఎక్కడైనా 275 నుండి 1100 మీటర్ల వెడల్పులో ఉంటుంది. ఇప్పుడు ఈ నది ఆరో పాత్ర కుమ్మరించబడినప్పుడు ఎండిపోతుంది. తూర్పు నుండి రాజులు అనగా చైనా, భారతదేశం, జపాన్ వంటి దేశాలు యూఫ్రటీస్ నది ఎండిపోవడం ద్వారా తూర్పు నుంచి పడమరకు వారి సైన్యాలు రావడం సులభం అవుతుంది. అప్పుడు క్రీస్తు విరోధితో ప్రపంచ దేశాలు కలిసి మెస్సయ్యకు వ్యతిరేకంగా హర్మగిద్దోన్లో యుద్ధం చేస్తాయి. ఇది మనకు కీర్తన 2వ అధ్యాయంలో పూర్తిగా రాయబడింది. అందులో ఒక వచనం చదువుదాం. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఈ లేఖనం ప్రకారం ప్రపంచ దేశాలు అభిషిక్తుడైన యేసుక్రీస్తుతో యుద్ధం చేయడానికి బయలుదేరతారు. అప్పుడు తూర్పు దేశాలు యూఫ్రటీసు నది దాటుకుని ఇజ్రాయేలు దేశంతో యుద్ధం చేయడానికి వస్తారు. అప్పుడు యేసుక్రీస్తు స్వయంగా భూమి మీదకి వచ్చి హర్మగిద్దోను అను ప్రాంతంలో క్రీస్తు విరోధి సైన్యాలతో యుద్ధం చేస్తాడు. ఇది మనకు ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడింది. హెబ్రీ భాషలో హర్ మెకిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను. ఈ హర్మగిద్దోను యుద్ధం గురించి ప్రత్యేకించి ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడని వారుంటే దయచేసి ఈ వీడియో చూడగలరు. ఈ అర్మగిద్దోను యుద్ధానికి క్రీస్తు విరోధి ప్రపంచ దేశాలను పోగు చేస్తాడు. ఈ పోగు చేసే బాధ్యత క్రీస్తు విరోధి ఎవరికి అప్పగించాడు అంటే అదే అధ్యాయము 13వ వచనం. మరియు ఆ ఘట సర్పము నోట నుండి, క్రూరమృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి 3 అపవిత్రాత్మలు బయలువెడలగా చూచి తిని, అవి సూచనలు చేయునట్టి దెయ్యముల ఆత్మలే. ఈ లేఖనం ప్రకారం ఘట సర్పము అంటే సాతాను, క్రూరమృగము అంటే క్రీస్తు విరోధి, అలాగే మరొకరు అబద్ధ ప్రవక్త. ఈ ముగ్గురు నోట నుండి కప్పల వంటి అపవిత్రాత్మలు ప్రపంచ దేశాలకు తిరిగి యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా సైన్యాలను పోగు చేస్తాయి. కప్పల వంటి అపవిత్రాత్మలు అంటే దెయ్యాలు అని అర్థం. కప్పలను యూదా ప్రజలు అపరిశుభ్రంగా భావిస్తారు. పురాతన ఐగుప్తీయులు కప్పలను దేవతలుగా పూజించేవారు. ఇప్పుడు అదే కప్పల రూపంలో దెయ్యాలు యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా హర్మగిద్దోన్లో ప్రపంచ సైన్యాలను సిద్ధం చేస్తాయి. ఆ యుద్ధంలో యేసుక్రీస్తు క్రీస్తు విరోధి సైన్యాలను ఓడించి వారిని అగ్నిగుండంలో పడవేస్తాడు. ఇలా ప్రపంచ దేశాలు ఏకం అవ్వాలి అంటే యూఫ్రటీసు నది ఎండిపోవాలి. ఎందుకంటే వారు హర్మగిద్దోను అను ప్రాంతానికి రావడానికి. అందుకే ఆరో పాత్ర యూఫ్రటీసు నది మీద కుమ్మరించబడింది. ఇప్పుడు ఏడవ పాత్ర గురించి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 17, 18 వచనములు. ఏడవ దూత తన పాత్రను వాయుమండలము మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయములో ఉన్న సింహాసనము నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపము కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహా భూకంపము కలుగలేదు. అది ఎంత గొప్పది! ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఏడవ పాత్ర వాయుమండలం మీద కుమ్మరించబడింది. ఇంతటితో దేవుని తీర్పులు సమాప్తమైనవి. దీని ప్రభావంతో భూమి మీద మహాభూకంపం కలుగుతుంది. అప్పటి వరకు అటువంటి భూకంపం ఏ మానవుడు చూడలేదు. ఇంకా క్రింది వచనాలు చదివితే భూకంపంతో పాటు పెద్ద పెద్ద వడగండ్లు మనుషుల మీద పడతాయి. అప్పుడు భూమి మీద సాతాను ముఖ్య కేంద్రమైన బబులోను దేశం నేలమట్టం అవుతుంది. అన్యజనులందరూ నశించిపోతారు. అయినా కానీ వారిలో పశ్చాత్తాపం కలగదు, దేవుణ్ణి దూషిస్తారు. ఇంతటితో 7 పాత్రలు ముగించబడతాయి. దీనితో రెండవ అర్ధవారం కూడా పూర్తవుతుంది. ఆ తరువాత సాతానును యేసుక్రీస్తు 1000 ఏండ్లు చెరసాల్లో బంధించి ఇజ్రాయేల్లో మిగిలిన శేషంతో భూమి మీద యేసుక్రీస్తు 1000 ఏండ్ల పాలన చేస్తారు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.